హాయ్ అండి, శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
భార్య పిల్లలతో ఆనందమయంగా ఉండే ఆ కుటుంబాన్ని విధి అవహేళన చేసింది. ఆ కాళరాత్రి అఖిల్ శిరీషలతో కలిసి వాళ్ళ అమ్మగారింట్లో జరగబోయే ఫంక్షన్కి కల్పన కారులో విశాఖపట్నం బయలుదేరింది. దురదృష్టవశాత్తు వారు ప్రయాణం చేస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కగా ఉన్న చెట్టును బలంగా ఢీకొంది. నుజ్జు నుజ్జైన ఆ కారు కారుతో సహా కల్పన శిరీషలు దుర్మరణం పాలయ్యారు. అఖిల్ ఒక్కడే తీవ్ర గాయాలతో బతికి బట్టకట్టాడు. మానసికంగా కుంగిపోయిన రాఘవేంద్ర మూడు సంవత్సరాలు ప్రాణమున్న శిలలా బతికాడు. తన నడి జీవితానికి కల్పనా స్థానంలో మరో మనిషి అనివార్యమైంది. తనకు యాభై సంవత్సరాలు వస్తున్నా, పాతిక సంవత్సరాల వయసు ఉన్న, ఉద్యోగం చేసే కొడుకు ఉన్నా మనసులో గిల్టీనెస్ ఫీల్ అవుతూ కుటుంబ పరిస్థితుల వలన రాఘవేంద్రని రెండో పెళ్లి వైపు ఆలోచింపచేస్తున్నాయి. పెళ్ళిళ్ల పేరయ్య పురుషోత్తం పట్టుబట్టి రాయలసీమ పోరుమామిడలోని భద్రమూర్తి గారి సంబంధానికి తీసుకుని వెళ్ళాడు. భద్రమూర్తి కుటుంబం కటిక దరిద్రంతో సతమతమవుతుంది. అతని భార్య, కూతురు అవని. రాఘవేంద్ర గారు, మీ వంటి స్థితిపరులకు మంచివారికి మా అవనినిచ్చి పెళ్లి చేయటం చాలా ఆనందంగా ఉంది. మీ విషయాలు అన్నీ పురుషోత్తం గారు చెప్పారు. మా గురించి కూడా అన్ని విషయాలు మీకు తెలిసే ఉంటాయి అని అనుకుంటున్నాను. మా అవని చాలా అదృష్టవంతురాలు. ఆర్థికంగా మా స్థితిగతులు అంతంత మాత్రం. కొబ్బరి బోండంతో పిల్లను ఇవ్వటం తప్ప ఇంకేమీ ఇచ్చుకోలేని అసమర్థుడిని. ఆ మాటలు వినగానే రాఘవేంద్ర మనస్సు ఒక్కసారిగా చివుక్కుమంది. ఆ ఇంటిని చూస్తుంటే రాయలసీమలో నెలకొన్న దుర్భర దారిద్ర్యానికి ఉదాహరణగా కనపడుతుంది. వంటిని కప్పుకోవటానికి పనికిరాని చిరిగిన బట్టలు అక్కడ ఆరేసి ఉన్నాయి. కాళ్ళు విరిగిన కుర్చీలు, నులక మంచాలు, మట్టి బెల్లలు ఊడిపడ్డ గోడలు, చెల్లా చెదురుగా ఉన్న తాటాకు ఇల్లు, మట్టి నేల రాఘవేంద్రను నిరాశపరిచాయి. ఇంతలో పిల్లను తీసుకొచ్చారు. అవని సౌందర్య రాశి చక్కని చుక్కలా ఉంది. ప్రకృతి అంతా తానే అన్నట్లు మిరమిట్లు గొలిపే అందాలను రంగరించుకొని మట్టిలో మాణిక్యంలా కనపడుతుంది. ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకుని రాఘవేంద్ర ముందు ఒదిగి తల వంచుకొని కూర్చొని ఉంది.
ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. పాతిక సంవత్సరాలలోపు వయసున్న ఆమెలో ఎటువంటి కష్టాన్నైనా అధిగమించగల మనోనిబ్బరం స్పష్టంగా కనపడుతుంది. ఆ కూర్చున్న తీరు, యోగ్యుడైన భర్త తనకు దొరకాలి కానీ మనస్సు ఊయలలో పెట్టి సేద తీరినట్లుగా ఉంది అమ్మాయి. అయ్యగారిని చూసి నీ అభిప్రాయం చెప్పు పురుషోత్తం అనటంతో నెమ్మదిగా తలెత్తి చూసింది. ఆ చూపులో తన ప్రమేయం ఏమీ లేనట్టు, ఒకంత ఆధారం దొరికితే చాలు అన్న నిరాశతో కూడినటువంటి భావన అర్థమవుతుంది. పెళ్లి చూపుల తంతు ముగిసింది. ఇంటికి వెళ్ళి ఆలోచించుకుని నా అభిప్రాయం తెలియజేస్తాను అని లేవబోయే లోపులే పోరుమామిళ్ల రాయలసీమ ముఠాకక్షలు ప్రజ్వరిల్లి ఒకరినొకరు చంపుకోవటంతో క్షణాల మీద కర్ఫ్యూ విధించారు అనే వార్త తెలిసి ఆ విషయాన్ని మోసుకొచ్చిన భద్రమూర్తి ఈరోజు బంద్ ప్రకటించారు. అయినా ఇటువంటి ఉద్రిక్త వాతావరణంలో మీరు వెళ్ళటం శ్రేయస్కరం కాదు. ఈ రోజుకి ఎక్కడే ఉండి ఉదయాన్నే వెళితే మంచిది అని నా అభిప్రాయమని అనటంతో ఆ రాత్రికి అక్కడ ఉండక తప్పింది కాదు. రాఘవేంద్రకు కంటి ముందు అవని కదలాడుతూ ఉంటే గ్రీష్మంలో వసంతం ప్రవేశించినట్లు ఉంది. ఇదిగో తీసుకోండి. ఇచ్చిన పాలను చూస్తుంటే పాలకంటే తెల్లనైన వ్యక్తిత్వం ఆమెలో కనపడుతుంది. ఏమైనా కబుర్లు చెప్పకూడదు అని ఎదురుగా కుర్చీని చూపిస్తూ అడిగాడు. నేను నీకు నచ్చానా? చిన్నగా నవ్వింది. ఆ నవ్వుకు అర్థం? అసలు మీకు నేను నచ్చానా? నేను మీకు నచ్చితే నాకు మీరు నచ్చినట్లే. అదే మాట, నాకంటూ ఇష్టాలు నచ్చటాలు ఏమీ లేవు. నాకు నా సుఖం కన్నా ఈ జీవితానికి ఓ తోడు, ప్రేమగా చూసుకొని ఇంత తిండి పెట్టగల ఆధారం ముఖ్యం. నా వయస్సు యాభై సంవత్సరాలు, నీ వయస్సు పాతిక. అంటే నాలో సగం వయస్సు నీది. అదీకాక పిల్లలు పుట్టకుండా నాకు ఇదివరకే ఆపరేషన్ అయింది. నేను నీకు ఏ విధమైన సుఖాన్ని ఇవ్వలేను. అదీ కాక నన్ను పెళ్లి చేసుకుంటే మరిన్ని కొత్త సమస్యలు కొని తెచ్చుకున్న దానివి అవుతావు. పర్వాలేదు, నాకు ఒక ముసలి తల్లి, ఉద్యోగం చేస్తున్న కొడుకు ఉన్నారు. నా తల్లి బాధ్యత నీవు తీసుకోవలసి ఉంటుంది. తప్పకుండా స్వీకరిస్తాను. ఆదరించిన భర్త, అత్తగారులకు సేవ చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నాను. మీ లేనితనం నాతో నీ పెళ్ళికి ఉసిగొలుపుతుంది అని నేను అనుకోవచ్చా?
మాది మధ్యతరగతి కుటుంబం. మొదటి నుండి మా జీవనాధారం వ్యవసాయం, వర్షాధారిత సేద్యం. రాత్రనక పగలనక వర్షం కోసం ఆశగా ఆకాశం వైపు ఎదురు చూస్తూ ఉంటాము. ఎంత ఎదురు చూసినా, ఎన్ని పూజలు చేసినా వరుణుడు కరుణించేవాడు కాదు. దానితో బీడులు తీసిన భూములతో పాటు మా బతుకులు కూడా బీటలు తీసేవి. ఎప్పుడో దయతరచి ప్రకృతి తొలకరి జల్లు రూపంలో సేద తీరిస్తే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాం. అది మాకు నిజమైన పండుగ. అప్పుడే పొలాలు దుక్కుదున్ని వడ్లూరుస్తూ ఉంటారు. పంటలు చేతికొస్తాయి, కష్టాలు తీరతాయి, తినటానికి గుప్పెడు గింజలు దొరుకుతాయి అని మురిసిపోతూ ఉంటాం. కానీ ఎక్కడో వంద మైళ్ళ దూరంలో ఉన్న సముద్రం ఉప్పొంగి తుఫాను రూపంలో, వరద రూపంలోనో మా ప్రాంతాన్ని ముంచెత్తివేస్తూ ఉంటుంది. దాని ఫలితంగా కోతలు దాకా వచ్చిన పంట అక్కరకు రాకుండా తుఫాను వరదల్లో కొట్టుకుపోతుంది. కథ మామూలే. కట్టుకోవటానికి బట్టలు లేక, తినటానికి తిండి లేక మమ్మల్ని పోషించటానికి నాన్న ఒక్కో ఎకరం అమ్మేశారు. క్రూరమైన కరువు కాటకాలతో కాటు వేసిన ప్రకృతి ఈ ప్రాంతవాసుల మదిలో కాఠిన్యాన్ని నెలకొల్పింది. దాని ఫలితంగా ఫ్యాక్షనిజం, ఆధిపత్య పోరాటం, ఒకరిని ఒకరు చంపుకోవటం, వీటన్నిటికీ మూలం దారిద్ర్యం, ఆకలి. మాకు సుఖంగా బతకాలి, శాంతిగా జీవించాలని ఉంది. కానీ అందివచ్చిన అవకాశాలు అవహేళన చేస్తున్నాయి. చదువుకోవాలి అని ఉన్న ఆర్థిక స్థితి మమ్మల్ని వెక్కిరించింది. ఉన్నవి అమ్ముకొని దుర్భర దారిద్ర్యంతో బతుకుతున్న మాలో ఇంకా మమకారం, మంచితనం ఉన్నాయి. నాకు ఈడైన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని, పిల్లల్ని కని భర్తచాటు భార్యగా బతకాలని ఉంది. కానీ మాకది అందని ద్రాక్షపండు. దారిద్ర్యంతో ఉన్నవన్నీ అమ్ముకొని మా వాళ్ళు ఈడొచ్చిన కన్న కూతురు పెళ్లి చేయలేకపోతున్నారు. వారి గుండెలపై కుంపటిలా కూర్చున్న నేను వారికి రోజు ఆవేదనను రగుల్చుతూనే ఉన్నాను. కానీ ఏ మాత్రమూ సంతోషం ఇవ్వలేకపోతున్నాను. అమ్మా నాన్నల గుండెపై బరువు తగ్గించాలి. నేను నా దాంపత్య సుఖం, పిల్లల్ని కనటం అవన్నీ తర్వాత. ఎవరో ఒకరు కనీసం రోజూ తిండి పెట్టగల వ్యక్తి దొరికితే చాలు. దానికి వయస్సుతో సంబంధం లేదు. మీలాంటి మనసున్న మనిషి దొరికినా చాలు అని సంతృప్తి చెందుతున్నాను.
ఊపిరాడని సుడిగుండంలో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరి అవుతున్న నాపై పూలవాన కురిపించి సేద తీర్చారు. మీ సాంగత్యంలో ఈ జీవితం రాగమయంగా సాగిపోవాలని నా ఆశ. అవని చెప్పుకుంటూ పోతుంటే అపురూపంగా వింటున్నాడు. ఆ కమిట్మెంట్ తనని మంత్రముగ్ధుణ్ణి చేస్తుంది. ఆమె అవకాశము లేక అంత బాధలో దృఢంగా ఉంది. ఆమె ఈగోని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. అమ్మా అవని, మీ పిన్నికి మరలా గుండెపోటు వచ్చింది. ఊపిరాడక కొట్టుకుంటుంది. నీకోసం కలవరిస్తుంది. ఒకసారి రాగలవా? పక్కింట్లోని ఆయన పరుగులాంటి నడకతో వచ్చి చెప్పేసరికి రాఘవేంద్రతో సహా అందరూ అటు పరుగులు తీశారు. నడి వయస్కురాలైన ఆవిడకు హార్ట్అటాక్ వచ్చి బాధతో తల్లడిల్లిపోతూ ఉంది. అప్పుడే అక్కడికి యాభై మందికి పైగా పోగయ్యారు. వచ్చిన ఆడవారు మగవారు కంగారు పడిపోతూ హడావుడి చేస్తున్నారే కానీ ఏం చెయ్యాలో ఎవరికీ పాలుపోవటం లేదు. గట్టిగా అరవక నోరు మూసుకోండి. అవని అరుపులాంటి మాటతో ఒక్కసారి ఆ ప్రాంతమంతా నిశ్శబ్దమైంది. ఎంతో అనుభవం ఉన్నదానిలా అవని గుండెపోటు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రథమ చికిత్స చేస్తుంది. పేషెంట్ని పడుకోబెట్టి గుండెను అదిమిపెట్టి గుండె కొట్టుకునేలా చేయటం, కృత్రిమ శ్వాసను అందివ్వటం చేస్తుంది. మిగతా వారు ప్రేక్షక పాత్ర వహించారు కానీ ఇంకేమీ చేయలేకపోయారు. మొత్తానికి ఓ అరగంట తర్వాత ఆ మనిషి తేరుకొని నెమ్మదిగా మామూలు స్థితికి రాసాగింది. చాలా సహాయం చేశావమ్మా, నీవు లేకపోతే మీ పిన్ని నాకు దక్కేది కాదు ఆ ఇంటి యజమాని అంటుంటే కుతూహలంగా చూడసాగాడు రాఘవేంద్ర. అతనికి ఆ క్షణంలో అవని చాలా విలువైన వ్యక్తిలా కనిపించింది. ఏరా రాఘవ, మొన్న చూసిన సంబంధం గురించి ఏం ఆలోచించావు? అమ్మాయి బాగానే ఉందని అన్నావు. అది మొదటి పెళ్లి సంబంధం. ఇంతకంటే కావాల్సిందేముంది చెప్పు. నువ్వు ఒప్పుకుంటే వెంటనే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తాను. అమ్మ పిలుపుతో వర్తమానంలోకి వచ్చిన రాఘవేంద్ర మనసు మనస్సులో లేదు. మొదట్లో ఆమె అంత చిన్న అమ్మాయి అని తెలియదు. అతని ఊహకు భిన్నంగా లేత వయసులో ఉన్న అమ్మాయిని కూర్చోబెట్టారు. పురుషోత్తం మాట వరసకైనా అమ్మాయి వివరాలు చెప్పలేదు. ఆమెకు వయసుకు తగ్గ ఊహలు ఆలోచనలు ఉంటాయి. కానీ ఆర్థిక స్థితి బాగుండక తనతో పెళ్లికి ఒప్పుకుంటుంది.
తప్పనిసరి పరిస్థితులలో ఈ వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తుంది. ఇది న్యాయం కాదు. అవకాశం వచ్చింది కదా అని తను ఈ సంబంధం ఒప్పుకోవటం నేరమవుతుంది. చదువు, అందం, సంస్కారం, చక్కటి గుణం అన్నీ ఉండి కూడా దారిద్ర్యం వలన ఎంతోమంది ఆడపిల్లలు ఈనాడు ఇటువంటి తప్పనిసరి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉంటే ఇలా ఆలోచించవలసిన అవసరం ఉండదు. ఆ అందచందాలు, నెమ్మదైన తీరు, తనది పూర్తిగా కల్మషం లేని హృదయం, మాటల్లో నిజాయితీ, స్వచ్ఛమైన భావ ప్రకటన, ఎటువంటి సమస్యనైనా అధిగమించగలను అనే మనోనిబ్బరం, ఎదుటివారి మన్నన పొందగల నేర్పు, భర్తను లాలించగలిగే నైజం. ఆమెను ఓ పెద్దింటి కోడల్ని చేయవలసి ఉంది. ఆమె ఓ మహాలక్ష్మి. తను పాదం మోపిన ఇల్లు ఓ బృందావనంలా అలరారుతుంది. కేవలం లేమితనం, దారిద్ర్యం వలన ఆమె ఈ విధమైన నిర్ణయం తీసుకోవటం తను జీర్ణించుకోలేకపోతున్నాడు. రాఘవేంద్ర మనస్సు గట్టిపడటంతో ఓ నిర్ణయానికి వచ్చాడు. మనస్సు తేలికపడి తన మనసులోని మాటను భద్రమూర్తికి ఉత్తరం ద్వారా తెలియజేశాడు. ప్రియమైన భద్రమూర్తి గారికి, మంచి మర్యాదలతో నా మనస్సును ఓలలాడించిన మీ ఉన్నత సంస్కారానికి జోహార్లు. మనిషి మనుగడకు, కోరికలకు, ఫీలింగులకు డబ్బు, ఆర్థిక స్థితిగతులు ప్రతిబంధకం కారాదని నా ఉద్దేశం. మీ అమ్మాయి అవని నాకు పూర్తిగా నచ్చింది. ఆమె సంస్కారం నన్ను పూర్తిగా ఆకర్షించింది. ఆమె ఓ మంచి భర్తకు భార్యగా పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి అని కోరిక. నేను విషయం తెలియక పురుషోత్తం గారి పట్టుదల మీద మీ ఇంటికొచ్చాను. మీ ఇంటి వాతావరణం నాకెంతో నచ్చింది. మీ అమ్మాయిని చూసిన తర్వాత నాకు నేను చిన్నతనంగా ఫీల్ అయ్యాను. నేను ఆమెకు తగిన భర్తను ఎంత మాత్రమూ కాదు. కానీ అవని మాకు కావాలి. ఆమె రాకతో మా ఇల్లు బృందావనం అవుతుందని నేను ఆశిస్తున్నాను. అందుకే ఆమెను నా కోడలుగా చేసుకుని పూలవాన కురిపించాలి అని అనుకుంటున్నాను. మా అబ్బాయి అఖిల్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. వాడు నా మాట జవదాటడు అని నా అభిప్రాయం. వెంటనే పెళ్లికి ముహూర్తాలు పెట్టించగలరు. అమ్మాయిని చూపించేందుకు రేపు ఆదివారం వస్తాము. చిరంజీవి సౌభాగ్యవతి అవనికి దీవెనలు. ఇట్లు భవదీయుడు రాఘవేంద్ర.